Bread pizza friends, bread తోటి పిజ్జా ఎలా చేయాలో మీతో చూపిస్తాను. ఈవినింగ్ పూట స్నాక్స్కి లాగా బాగుంటుంది. సో ఇక్కడ 4 నేను స్లైసెస్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దానికి మైనీస్ కొద్దిగా అప్లై చేస్తున్నాను. పిల్లలు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఈవినింగ్ పూట రాగానే ఇలా చేసి ఇవ్వండి. ఇది మొత్తం అప్లై చేసినాక దానిపైన మంచి స్ప్రెడ్ చేయండి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసినాక దానిపైన ఇంకా మనము చీజ్ తురుముకుందాం. చీజ్ పెడితే ఇంకా బాగుంటుంది. చీజ్ పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం చీజ్ తురుముకోవాలి. చూడండి, చీజ్ మొత్తం తురిమేసిన నేను. తురిమేసేసి ఇంకా దీనిపైన మనము మీరు ఏ పిల్లలు ఏ ఇష్టంగా తింటారో వెజిటేబుల్స్ ఏవి తింటారో అవి కూడా పెట్టవచ్చు. నేను ఇక్కడ ఆనియన్స్, క్యాప్సికము, టమాటా పెట్టాను. తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది. పిల్లలు రాగానే మనం చేసేయచ్చు. ఒక ఇవన్నీ ఇలా పెట్టేసుకోసం మళ్ళీ కొంచెము పైనుంచి మనం చీజ్ తురుముకోవాలి. ఇలా క్యాప్సికమ్ ఇవన్నీ పెట్టేసి స్వీట్ కార్న్ ఉంటే కూడా స్వీట్ కార్న్ కూడా వేసేయచ్చు మీరు. నేను అది ఇలా మొత్తం పైన ఇంకా చీజ్ మొత్తం తురిమేసిన. తురిమేసేసి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో బటర్ వేస్తున్నాను. కొంచెం బటర్ ఎక్కువనే వేసుకోవాలి. బటర్ బాగా కరిగే వరకు వేసేసి బటర్ వేసేసుకొని దానిపైన ఇంకా మనము ఈ స్లైసెస్ పెట్టేసేయాలి. పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ లోపు పెట్టండి దీన్ని. 10 మినిట్స్ పెట్టారంటే సిమ్లో పెట్టి పెట్టండి, మంచిగా అవన్నీ మెల్ట్ అయిపోతాయి. చూసారా, మొత్తం మెల్ట్ అయిపోతుంది. మొత్తం మెల్ట్ అయిపోతుంది, చీజ్ గిట్ట అంతా మెల్ట్ అయిపోతుంది, టమాటా కూడా మెత్తగా అయిపోతుంది. దానిపైన వెజిటేబుల్స్ మీరు కావాలంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు దీనిపైన. కానీ చాలా ఇష్టంగా తింటారు పిల్లలు ఇదైతే. దీనిపైన నుంచి మనము సాస్ వేసుకుని టమాటా సాస్ వేసుకోవాలి. పిల్లలు టమాటా సాస్ తింటే టమాటా సాస్ అండ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. స్పైసీగా అయితే ఎక్కువ ఇష్టపడరు పిల్లలకు, టమాటా సాసే బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ పూట అయినా బ్రేక్ఫాస్ట్ అయినా ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఎంతో tasty tasty bread pizza ready.